Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రూస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్ నంద్యాల డిస్టిక్ బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అనేది మా ఇంట్లో. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్ కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రయాణం ఢిల్లీలో అవుతున్నాను. ఈ రోజు మీకోసం ఒక మంచి వెహికల్ తీసుకురావడం జరిగింది. మహింద్రా XUV five hundred W six variant అండి. ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం డెబ్బై ఐదు వేలు తిరిగిందండి. డెబ్బై ఐదు వేలు కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అవుతుంది. ఎవ్రీ వన్ కిలోమీటర్ రికార్డ్ అయితే అవైలబుల్ ఉంది. నాకు ఫోన్ చేసినంటే నేను రికార్డ్ కూడా పంపిస్తాను, నా దగ్గర అవైలబుల్ ఉంది. నేను రికార్డు చెక్ చేసిన తర్వాతనే వెహికల్ ఒక వీడియో చేస్తాను. రికార్డ్ వీడియోలో కూడా చెప్తాను లాస్ట్ సర్వీస్ ఎప్పుడైంది ఏందనేది కూడా. ఈ వెహికల్ యొక్క లాస్ట్ సర్వీస్ కూడా మీకు రెండు వేల ఇరవై నాలుగు మూడో నెలలో డెబ్బై మూడు వేలకైతే సర్వీస్ అయింది. ప్రజెంట్ ఇప్పుడు డెబ్బై ఐదు వేల రెండు వందలు అవుతుందండి. ఎవ్రీ వన్ కిలోమీటర్ రికార్డ్ అయితే అవైలబుల్ ఉంది. First owner vehicle, front glass నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంప్లీట్ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు, ఏ డోర్ కూడా రీప్లేస్మెంట్ కాలేదు. Genuine vehicle, hundred percent non accidental vehicle అండి. మీకు మొత్తం ఒకసారి వెహికల్ ఒక వెహికల్ ఒక వీడియో చూపిస్తాను చూడండి. లోపల ఇంటీరియర్, ఎక్స్టీరియర్, వెహికల్ ఏ విధంగా ఉంది ఏందని మొత్తం చూపిస్తాను చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ ప్రైస్ ఏం చెప్తున్నా కూడా చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. ఆగే వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్ అండి, ఇంజన్ లుక్ ఇది ఒకసారి చూడొచ్చు. టోటల్ ఇంజన్ యొక్క పొజిషన్ ఇది. ఇది చూసుకున్నట్లయితే మీకు రైట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ప్లస్ ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్ ఉండే అప్రాను. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. హెడ్లైట్ల మీద స్టిక్కర్లు కూడా అదే విధంగా ఉన్నాయి, చూడొచ్చు ఒకసారి మీరు. ఇంజన్లో కూడా ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు అనేటువంటివి అయితే ఏం లేవండి. టోటల్ ఒరిజినల్గా అయితే ఉంది బండి. బానెట్ యొక్క సీల్డ్ చూసుకున్నా కూడా మీకు కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అయితే అవైలబుల్గా అయితే ఉంది. బానెట్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. కంపెనీ చూసిన బానెట్ అయితే అవైలబుల్గా అయితే ఉందండి మనకి. ఈ వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ అండి, టోటల్ ఫ్రంట్ లుక్. వెహికల్ యొక్క సైడ్ లుక్ చూసుకున్నా, స్టాండింగ్ చూసుకున్నా చాలా ఎక్సలెంట్గా అయితే ఉందండి. టైర్లు చూసుకున్నట్లయితే నాలుగు నాలుగు టైర్లు సిల్ టైర్లు అయితే ఉన్నాయండి వెహికల్కి. మీకు బండి యొక్క ఇంజన్ నెంబర్, చాసీ నెంబర్ కూడా చూపిస్తానండి. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు వెహికల్ది. నాలుగు విండోస్ అయితే పవర్ విండోస్ అయితే ఉన్నాయి. Power steering, central locking system అయితే ఉంటుంది వెహికల్కి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉంటుంది.
రీడింగ్ చూసుకున్నట్లయితే డెబ్బై ఐదు వేలు తిరిగిందండి. అది కూడా డెబ్బై ఐదు వేల రెండు వందల ఎనభై ఎనిమిది అయితే తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉందండి. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. డ్రైవర్ సైడ్ ఒకటి ప్లస్ కో డ్రైవర్ సైడ్ ఒకటి, టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే అవైలబుల్ అయితే ఉంటాయి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అండి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటుంది వెహికల్కి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయి. స్టీరింగ్ మౌంటెడ్ కంట్రోల్ కూడా అవైలబుల్ అయితే ఉన్నాయి వెహికల్కి. సీట్ కవర్లు అయితే కంపెనీ ఫిటెడ్ సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. కంపెనీ చూసిన సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూడొచ్చండి మీరు. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా కంపెనీ ఫిట్టింగ్ సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. డోర్ల యొక్క లైనింగ్ కూడా చూడొచ్చు మీరు. డోర్ల యొక్క లైనింగ్, డోర్ల యొక్క బీడింగ్ కూడా చూడొచ్చు. కంపెనీ బీడింగ్తో సహా అదే విధంగా అయితే ఉంది. నాలుగు నాలుగు టైర్లు సీల్ టైర్లు అయితే ఉన్నాయండి వెహికల్కి. బ్యాక్ సైడ్ లుక్ కూడా చాలా నీట్గా అయితే ఉంది వెహికల్. మీకు స్టెప్నీ టైర్ కూడా చూపిస్తాను. స్టెప్నీ టైర్ కూడా మీకు ఎయిటీ టు నైంటీ పర్సెంట్ కూడా స్టెప్నీ టైర్ అయితే ఉందండి, చూడొచ్చు మీరు. బాడీ యొక్క లైనింగ్ కానీ బాడీ యొక్క పంచింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. మొత్తం మీకు ఒరిజినల్గా అయితే ఉంది. జాక్ జాక్ రాడ్ పానా ప్రతిదీ అవైలబుల్ అయితే ఉంది వెహికల్కి. బ్యాక్ సైడ్ సీట్స్ కూడా చూడొచ్చు మీరు. పైన సీలింగ్ కూడా చూడొచ్చు. సీలింగ్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. బ్యాక్ సైడ్ టైర్స్ కూడా సీల్ టైర్స్ అయితే ఉన్నాయి. నాలుగు నాలుగు టైర్లు కూడా సీల్ టైర్స్ ఉన్నాయండి. రీసెంట్గా అయితే మార్చడం అయితే జరిగింది. వెహికల్ యొక్క స్టాండింగ్ అయితే చాలా ఎక్సలెంట్గా అయితే ఉందండి. ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూస్తున్నారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. మహింద్రా X U V five hundred W six variant, first owner vehicle, రెండు వేల పద్నాలుగు ఎనిమిదో నెల బండి అండి. రెండు వేల ఇరవై ఇరవై ఐదు వరకు ఇన్సూరెన్స్ కూడా ఉంది వెహికల్ది. వెహికల్ అంటే చాలా అంటే చాలా బాగుంది. ఫస్ట్ ఓనర్ వెహికల్, డెబ్బై ఐదు వేలు తిరిగిందండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అవుతుంది. ఎవ్రీ వన్ కిలోమీటర్ రికార్డ్ అయితే అవైలబుల్ ఉంది. నాలుగు నాలుగు టైర్లు కూడా సీల్ టైర్లు అయితే ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు. ఏ డోర్ కూడా రిప్లేస్మెంట్ కాలేదు. Hundred percent non accidental vehicle అండి ఇది.
ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే మీకు నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయి. Power steering, central locking system, company fitted music system ఉంటుంది. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయి. Steering mounted controls, cruise control కూడా అవైలబుల్ ఉంది. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ కూడా ఉంది వెహికల్కి. ఈ వెహికల్ వచ్చేసి ప్రజెంట్ ఢిల్లీలో ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ వాళ్ళు ఢిల్లీలోనే ఈ వెహికల్ ప్రైస్ వాళ్ళు ఢిల్లీలోనే నాలుగు లక్షల ఎనభై వేలే చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, నాలుగు లక్షల ఎనభై వేలే చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. దీనిలో కొద్ది మటుకు బార్గెనింగ్ అయితే ఉంది. మీకు ఎవరికైనా వెహికల్ నచ్చినట్లయితే కింద టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye.